కర్నూలు నగరంలోని ఆర్ఎంకే ప్లాజా నారాయణ జూనియర్ కళాశాల నందు ఐద్వా జిల్లా కోశాధికారి పిఎస్ సుజాత అధ్యక్షతన మహిళలు, మైనర్ బాలికలపై అత్యాచారాలను, హత్యలను నివారిద్దాం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల, కళాశాల వైస్ ప్రిన్సిపల్ రేవతి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాస్ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ గైనకాలజీ పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల నలభైలో సింగపూర్ వెళ్లి అక్కడ భారతీయ నిరుపేదల వాడలో వైద్యశాల స్థాపించి స్థానికంగా ఉన్న భారతీయ కార్మికులకు సేవలు అందించారు. కెప్టెన్ లక్ష్మీ సహగల్తో స్ఫూర్తితో పోరాడి నేటి సమాజంలో మహిళలపై, మైనర్ బాలికలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, దాడుల, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. పసిపిల్లలు, స్కూల్ పిల్లలు ఇలా వయసుతో సంబంధం లేకుండా రోజు రోజుకు మహిళలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ చట్టాలు చేసినప్పటికీ వాటిని సమర్థవంతంగా అమలు చేసే యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడంలో విఫలమవుతున్నామని ఆరోపించారు. డ్రగ్స్, అశ్లీలత విచ్చలవిడిగా పెరిగిపోవడం వల్ల ఇలాంటి అఘాయిత్యాలకు కారణమవుతున్నామని తెలిపారు. ప్రభుత్వం యంత్రాంగం డ్రగ్స్, అశ్లీలతపై ఉక్కుపాదం మోపి హత్యలు, అత్యాచారాల నుంచి మహిళలు కాపాడాలని డిమాండ్ చేశారు. లక్ష్మీ సెగల్ బతికి ఉన్నంత వరకు తన జీవితాన్ని పోరాటాలకు, సేవ చేయడానికి ఉపయోగించారని, ఆమె స్ఫూర్తితో మనమందరం ఉద్యమిద్దామని పిలుపునిచ్చారు.
ఇలాంటివి జరుగుతున్నాయి కదా, మరి ఇది ప్రొటెక్షన్గా ఉండాలంటే వెంటనే మనం ఒకసారి ఆలోచించు.
మేడంకి ధన్యవాదములు. ఇప్పుడు మన నిర్మల సార్ మాట్లాడుతారు.